శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము ఫలం నిగమకల్పతరోర్గలితాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहावा पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि नरनारायणुलकु चतुर्मुखब्रह्मकु सरस्वतीदेविकी व्यासमहर्षिलवारिकि नमस्कारं नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విధురునికి సృష్టిక్రమాన్ని జ్ఞానాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా ఆకాశానికి ఒక్క గుణం ఉంటుంది అది శబ్దం వాయువుకి రెండు గుణాలుంటాయి అవి శబ్ద స్పర్శలు ఇక అగ్నికి మూడు గుణాలుంటాయి శబ్ద స్పర్శ రూపం ఈ మూడు గుణాలు జలానికి నాలుగు గుణాలుంటాయి శబ్ద స్పర్శ రూప రసాలు ఇక భూమికి ఐదు గుణాలుంటాయి అవి శబ్ద స్పర్శ రూప రస గంధములు హో విదురా ఈ భూతములన్నీ కూడా భగవంతునికి శరీరము లాంటివి కానీ ఈ భూతములే స్వయముగా బ్రహ్మాండ నిర్మాణానికి సమర్థములు కావు అయితే ఈ భూతముల యొక్క అధిష్టాన దేవతలందరూ మహత్తత్వము నుండి భూమి వరకు ఉండే ఈ తత్వాలకి సంబంధించిన అధిష్టాన దేవతలందరూ కలిసి వారు బ్రహ్మాండ నిర్మాణానికి సమర్థులము కాము అని గుర్తించి పరమాత్మను ఆశ్రయించి శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు దేవతలంతా ఈ రకంగా ఏమనంటే నమమతే దేవపదారవిందం ప్రపన్నతాప ఉపశమాత పత్రం హో శ్రీమన్నారాయణ శరణాగతులైనటువంటి వారి యొక్క తాపములను ఒక గొడుగులాగా వారించేటటువంటి వాడివి తాపములను తొలగించేటటువంటి వాడివి నువ్వు కదా హో శ్రీమన్నారాయణ నీ పాదారవిందములను ఆశ్రయించి యతీశ్వరులంతా మోక్షాన్ని పొందుతున్నారు కదా తండ్రి హో సర్వేశ్వరా ఈ సంసారములోని దుఃఖాలు తొలగాలంటే నీ పాద పద్మములను సేవించటము తప్ప మరొక్క ఉపాయము లేదు కదా తండ్రి హో శ్రీమన్నారాయణ అందుకోసమనే పదం పదం తీర్థపద ప్రపన్నా నీ పాద మేమంతా శరణు వేడుకుంటున్నాము ఓ శ్రీమన్నారాయణ సకల పాపములను పోగొట్టగలిగిన గంగానది పుట్టిన చోటు నీ పాదము కదా తండ్రి నీ పాదము నుండి పుట్టిన గంగకే పాపములను తొలగించగలిగిన శక్తి ఉందంటే ఇక ఆ గంగానది ఆవిర్భావానికి స్థానమైనటువంటి నీపాద పద్మములు సకల పాపములను తొలగిస్తాయి అనటములో సంశయమే లేదు కదా తండ్రి అంటూ ఆ మహత్తత్వము నుండి భూమి వరకు ఉండే తత్వాల అధిష్టాన దేవతలందరూ ఆ శ్రీహరిని శ్రీమన్నారాయణుణ్ణి సర్వేశ్వరుణ్ణి ఆశ్రయించి ప్రార్థన చేస్తూ ఉన్నాయి అంటూ మైత్రేయుడు విదురుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ